ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ప్రచోదయాత్.
ఇతను వేద పాఠాలు నేర్చుకునే సాహసం ఎలా చేశాడు?
ఇతను యజ్ఞాన్ని భగ్నం చేశాడు. మహామహితాత్మ, ఇతనికి దండన విధించండి.
సైనికులారా, ఈ సూతపుత్రులని బంధించండి. ఏ నిర్ణయం తీసుకున్నా మహారాజు గారు రాజ్యసభలో నిర్ణయిస్తారు.
సోనా, నువ్వు ఇలా ఎందుకు చేసావు?
ఎందుకు ఇలా చేసావు శోనా? ఎందుకింత మూర్ఖంగా ప్రవర్తించావు? ఎందుకు చేసావిలా?
మీరే చెప్పారు కదా అన్నగారు, మార్పు ఎప్పుడూ బలిని కోరుకుంటుంది అని.
లేదు, నేను నిన్ను బలి ఇవ్వలేను శోనా. అమ్మా నాన్నలకు ముసలితనంలో నువ్వే ఆసరాగా ఉండాలి.
లేదన్నగారు, మేము మిమ్మల్ని అస్సలు బలివ్వలేం. మొత్తం సమాజం యొక్క ఆశలకు మీరే ఆసరా కదా అన్నగారు, కేవలం మీరే.
కన్నా, కన్నా, సోనుని రక్షించు కన్నా.
అసంభవం! నా తమ్ముణ్ణి ఎవ్వరూ ముట్టుకోవడానికి వీల్లేదు.
Karna!
సంఘర్షణ చెయ్యొద్దు Karna. శాంతంగా మారి రాజ్యన్యాయాన్ని స్వీకరించు.
నేను మరణించడానికి సిద్ధం, కానీ నా తమ్ముణ్ణి మాత్రం చనిపోనివ్వను మహామహితాత్మ.
చిన్న మేఘం సూర్యుణ్ణి దాచిపెట్టొచ్చు, కాని దాని ప్రకాశాన్ని కాదు. నీకసలు అంతటి దివ్యత్వం లేదు, అలాగే దివ్యశస్త్రాలు కూడా. నువ్విప్పుడు హస్తినాపురం సమస్త సైన్యాన్ని ఓడించడానికి నేను నీ తమ్ముడు సోనుడికి క్షమాభిక్ష ఇప్పించేందుకు ప్రయత్నిస్తాను.
సోదర Karna, సోదర Karna!
రండి గ్రామస్తులారా, రండి, ఆనందంగా వేడుక చూడండి. ఏదైనా కాకి చనిపోయినప్పుడు ఏ విధంగా కాకులన్నీ ఒక్కటై గానం చేస్తాయో అలాగే మీరు కూడా గానం చెయ్యండి, ఉత్సవం చేసుకోండి. ఈ మరణం సంభవించినందుకు ఉత్సవం ఉత్సవం చేసుకోండి, ఉత్సవం చేసుకోండి. ఇది శోనుడి మరణం కాదు, ఇది మీ స్వార్థానికి ఒక ప్రతీక, మీలోని ఆత్మకు సంభవించిన మరణం. నిజంగా అసలు మీ హృదయంలో బాధ అనేది ఉంటే ఇక కళ్ళు తెరవండి, చూడండి, చూడండి ఆ కర్ణుణ్ణి. మిమ్మల్ని మిమ్మల్ని ఉద్ధరిస్తానని తను ప్రతిజ్ఞ చేశాడు. ఈ శోనుడు ఈ శోనుడి మరణాన్ని చూడండి. తను మీకోసం ప్రాణాలను త్యాగం చేశాడు. ఇకనైనా కళ్ళు తెరవండి, ప్రతీకారం తీర్చుకోండి. లేదంటే మీరు కూడా మరణించండి, అందరూ దహనమైపోండి ఈ చితిలోనే శోనుడితో పాటు, శోనుడితో పాటు.
ఇంకెవ్వరూ మరణించడానికి వీల్లేదు.
నదిలో మెల్లమెల్లగా పారే నీరు రాయిని ఎలా పగలగొడుతుందో అదేవిధంగా ఈ అన్యాయం మెల్లమెల్లగా మనందరి జీవితాల్ని బలి తీసుకుంటోంది. నువ్వు నిజమే చెప్పావు Karna. ధనస్సు తీసుకో Karna. ఈ విశ్వంలో సర్వశ్రేష్ఠ ధనుర్ధారివయ్యి నీ తమ్ముడి ఆత్మకి శాంతి చేకూర్చు. నీ తల్లి పక్షాన నువ్వే ప్రతీకారాన్ని నెరవేర్చు. సరైన మార్గాన్ని నువ్వే నిర్మించాలి Karna. ధనస్సు తీసుకో Karna. ఈ ధనస్సు మీద సంపూర్ణ అధికారం నీకే ఉంది. ధనస్సు తీసుకో Karna. నువ్వు ఈ తల్లి రాధాదేవి కన్నీటి సాక్షిగా, నీ తమ్ముడి సోణిని ఆక్రోశ సాక్షిగా ప్రతీకారం తీర్చుకోవాలి Karna. ప్రతీకారం తీర్చుకో Karna, ప్రతీకారం తీర్చుకో.